Welcome to Politikos Media. నేను మీ రాజమహేంద్ర. ప్రస్తుతం మనం ఇక్కడ గోషామహల్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ గ్రౌండ్స్లో ఉన్నాము. దాదాపు ఎన్నో దశాబ్దాల కల నెరవేరింది అనుకోవచ్చు. దాదాపు తెలంగాణ కాదు, ఇటు మహారాష్ట్ర అవ్వచ్చు, అటు కర్ణాటక అవ్వచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, ఈ ఈ ఈ రాష్ట్రాల్లోని ప్రజలు, పేద మధ్యతరగతి ప్రజలు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న కల సాకారానికి నేడు తొలి అడుగు పడింది. ఇక్కడ ఏదైతే గోషామహల్ పరిధిలోని ఏదైతే పోలీస్ గ్రౌండ్స్ ఉందో ఆ పోలీస్ గ్రౌండ్స్లో రెండు వేల పడకల ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణానికి ఈరోజు భూమి పూజ జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో health minister damodara rajanarasimha నేతృత్వంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అతిరథ మహారాజులందరూ మహారాజులంతా వచ్చి ఈరోజు ఆ భూమి పూజ చేయడం జరిగింది. దాదాపు రెండు వేల బెడ్లతోని ఈ ఆసుపత్రి నిర్మాణం జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు ఈ సందడంతా. ఇందాకే జస్ట్ కొద్దిసేపటి క్రితమే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ఆ భూమి పూజ నిర్వహించడం జరిగింది.
మీడియాకు శుభాభినందనలు. Hyderabad city, Telangana society, Telangana state, the government led by Revanth Reddy garu, as a minister for health and family welfare, this the most happiest moment, historic day. ఒక కల ఉండే, గత ముప్పై సంవత్సరాల కల, మాకు కొత్త ఉస్మానియా ఆసుపత్రి కావాలి అని చెప్పేసి. వివిధ కారణాలు, హెరిటేజ్ బిల్డింగ్ అని చెప్పి ఇష్యూ గౌరవ హైకోర్టులో ఉండడము, దీనివల్ల జాప్యం జరుపుకుంటూ వచ్చింది. మనం ఏ ప్రాంతానికి పోయినా, particularly in the entire country, One institute is recognized in the world as a branded. We got so many brands in medical services, but one of the top brands is Osmania Medical College. And the doctors we have given to the society, to the Indian society, and to the world. వీళ్ళు కళ అందరిది, మాకు కొత్త ఆసుపత్రి కావాలని చెప్పేసి ఈ ప్రక్రియ మొదలై సుమారు ఆరు మాసాలలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఓ పట్టుదలతోటి హాస్పిటల్ని షిఫ్ట్ చేయొద్దు ఇతర ప్రాంతాలకు కొంతమంది ప్రపోజల్స్ పెట్టారు. చంచల్గూడ ప్రాంతము గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ ఉంది, ఆ ఏరియాలో ఇంకా వేరే ఏరియాలో ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ ఉంటుందో అక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి. కానీ గత వంద సంవత్సరాలు పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి nineteen nineteen first Afzalgunj hospital, తర్వాత Osmania Hospital, సుమారుగా పది పన్నెండు కిలోమీటర్ల రేడియస్లో వేలాది ఇళ్లకు, కుటుంబాలకు ఒక భరోసా, వైద్య సేవలు ఒక భరోసా, ఓ బ్రాండ్, ఓ నమ్మకాన్ని కల్పించిన ఉస్మానియా హాస్పిటల్ని ఎక్కడ తీసుకుపోకూడదు, ఇక్కడ దగ్గరగా ల్యాండ్ అవైలబుల్ ఉంటుందో అక్కడ మనం నిర్మించాలని ఓ నిర్ణయం తీసుకొని ఇప్పుడున్న Osmania Hospital సుమారు ఇరవై రెండు ఎకరాలు, ఈ గోషామహల్ మొత్తము ల్యాండ్ ముప్పై ఎనిమిది పాయింట్ పైచిలుకు ఎకరాలు ఉంటే ఈ హాస్పిటల్కు ఇరవై ఆరు ఎకరాల ముప్పై రెండు గుంటలు, దానికి తోడు ముప్పై రెండు లక్షల పైచిలుకు స్క్వేర్ ఫీట్, ఐదు భాగాలు, in patient, out patient, residency, auditorium, academic, ఇవన్నీ భాగాలుగా విభజించి రెండు వేల పడకలు, దానికి తోడు ఇంకా ఎనిమిది డిపార్ట్మెంట్స్ పెంచడం జరిగింది. ఎనిమిది departments, we have added eight more departments including emergency department, hospital administration. ఆ రకంగా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ కానీ Transfusion, ఇది geriatric, palliative, rheumatology, emergency medicine, hospital administration, physiotherapy, transfusion medicine and genetics. కొత్తగా ఎనిమిది డిపార్ట్మెంట్స్ని, ఉస్మానియాకు సంబంధించిన అనుబంధ పది తొమ్మిది హాస్పిటళ్ళు ప్లస్ యాడెడ్ ఎయిట్ డిపార్ట్మెంట్స్, అంటే ఓవరాల్గా నలభై డిపార్ట్మెంట్స్. రేపొద్దున ఏ ట్రీట్మెంట్ కావాలన్నా first we have to protect the brand Osmania. Next ఏ మాలు ప్రాంత మారుమూల ప్రాంతం నుంచి ఆ కుటుంబం, పేద కుటుంబం ఉస్మానియాకు వచ్చిన సంపూర్ణంగా వంద శాతం ఇది లేదు, ఈ డిపార్ట్మెంట్ లేదు అనే కంప్లైంట్ రాకుండా అన్ని డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా సేవలు అందించాలనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇది. దీని వ్యయం సుమారు రెండు వేల ఏడు వందల కోట్లు. The cost of entire building, infrastructure, equipment, mortuary, dharamshala, hostel buildings, classroom, everything together, it is about, the cost is about twenty-seven hundred crores. The plinth area I have already mentioned, it is thirty-two lakhs and above. We'll be having twelve story buildings. And నాలుగు దిక్కుల కూడా రోడ్డు, ఎక్కడ ప్రజలకు, ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదు, ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదు. పక్కకు పది పదకొండు ఎకరాల పోలీస్ ప్రాపర్టీ, అందులో గ్రౌండ్, భవిష్యత్తులో దాన్ని హెలిప్యాడ్గా తీర్చిదిద్దాలి ఆ గ్రౌండ్ను కూడా. ఎమర్జెన్సీ ఇక్కడ పేషెంట్ వస్తే, హెలికాప్టర్ వస్తే అక్కడ మనం రిసీవ్ చేసుకోవాలని, అది హెలిప్యాడ్ ఉండాలనే ఉద్దేశంతో కూడా ఆ పోలీస్కు దాంతో సహా హెలిప్యాడ్ రూపంలో కూడా దాన్ని వాడుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉన్నది. So today nineteen nineteen, two thousand nineteen, two thousand twenty four, and it is an historic day. And everywhere, wherever, as an health minister, wherever I go to a conference or inauguration or deliberations, some alumni who is practicing somewhere in U S, U K, Australia, somewhere, he'll definitely, we wish each other. The first question he asks is, sir, when are we getting the new Osmania Hospital?
And today the, the dream has come true. Hopefully in next two years time we are going to complete the entire structures. I once again thank my department. దానికి తోడు ఈసారి ఫస్ట్ టైం తెలంగాణలో చాలామంది డాక్టర్లు శాసనసభ్యులు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఆరాటం, మాకు ఆ కాలేజీ కా-, ఆ హాస్పిటల్ కావాలి, హాస్పిటల్ కావాలని చెప్పేసి. ఇంకో అదృష్టం, మా యొక్క డిపార్ట్మెంట్కు సెక్రటరీ కూడా అల్యూమినియా ఆఫ్ ఉస్మానియా. అంటే అన్నీ కలిసి వచ్చినాయి, కల సాకారం కాబోతున్నది. ఈరోజు భూమి భూమి పూజ జరిగింది. రాబోయే కాలంలో రెండున్నర మూడు సంవత్సరాలలో కొత్త హాస్పిటల్ పూర్తి కాబోతున్న విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, స్థానికంగా మీరు అంటున్న ఎవరికి ఇబ్బంది కాదు. స్థానికంగా ఇక్కడ హాస్పిటల్ వద్దు, మాకు గ్రౌండ్ లేదని వాళ్ళు అంటున్నారు. ఇంకోటి హా- ఇక్కడ షాప్స్ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టియాలి.
నేను నేను ఒకటే ఒకటి చెప్తా చెప్తాను Don't let us be very open యార్.
దానిపైన ఏమంటారు?
Something somewhere if it is ninety percent positive, some grouse will be there, definitely we accept it. ఎక్కడ కూడా అంత వంద శాతం వంద శాతం సంతోషంగా ఎవరిని ఎవరు ఎవరు పెట్టలేము, ఇది వాస్తవమే. మేము పూర్తిగా గ్రౌండ్ తీసుకోలేదు. ఉన్న ఈ ముప్పై ఎనిమిది ఎకరాలలో తీసుకున్నది ఇరవై ఆరు ఎకరాలు. నాలుగు దిక్కులో కూడా రోడ్ వేసినాం, ఓ స్కై వాక్ ఏర్పాటు చేయబోతున్నాం. చాలా మ-, చాలా మటుకు చిరు వ్యాపారస్తులకు ఎక్కడ కూడా నష్టం జరగకూడదనే ఆలోచన మాకు కూడా ఉన్నది. రేపు ఈ హాస్పిటల్ నిర్మాణం పూర్తయితే ఇంకా వ్యాపారాలు పెరుగుతాయి. ఈ అందరి ఇంట్రెస్టు, లోకల్ ఇంట్రెస్టు, ఆ ప్రాంతీయ ఇంట్రెస్టు, సుమారు వందల వేల కుటుంబాల ఇంట్రెస్ట్ ఇది. కనుక ఎవరికి నష్టం కాకూడదనే ఉద్దేశం మాకు కూడా ఉంటుంది. ఒక పెద్ద స్ట్రక్చర్ రావాలి, అందరికీ సేవలు అందించాలి. ఆ ఉద్దేశంతో తీసుకోవాలని పూర్తి ముప్పై ఎనిమిది ఎకరాలు తీసుకుంటుంటే, అలా కాకుండా కేవలం ఇరవై ఆరు ఎకరాలు తీసుకొని ఇంకా పదకొండు ఎకరాల పైచిలకు ఓపెన్గా వదిలేసినాం పోలీసుకు. ఇది ధన్యవాదాలు. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అన్ని అంత కలిపి. Thank you. పేషెంట్లు అంటే ఆలోచన ఏంది అంటే రేపు పొద్దున గతంలో మనకు ఉన్న అనుభవాలు. So every incident will teach you something. ఇప్పుడు మనకు ఉదాహరణ చెప్తా. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ అనేది కేవలం ఒక గాంధీలోనే ఉండే. ఏ రకంగా అయితే ప్రభుత్వ హాస్పిటళ్ళు కూడా ప్రైవేట్ హాస్పిటల్కు అడ్మినిస్ట్రేషన్తో నడవాలి, ఎలాంటి మార్పు తీసుకురావాలి.
సో దీని రేపు రాబోయే కాలంలో ఇటు కార్పొరేట్ వ్యవస్థ ఏ రకంగా నడుస్తుందో ఆ రకంగా మా డాక్టర్సు, మా సమాజానికి సేవ అందించే మా డిపార్ట్మెంట్ డాక్టర్సు వాళ్ళు కూడా ఇలాంటి బాధ్యతలు ఏ రకంగా విభజించాలి బాధ్యతలని, ఒక సర్వీసెస్ ఒకటి, అడ్మినిస్ట్రేషన్ రెండు, మూడు నాలుగు భాగాలు చేసి ఆ రెస్పాన్సిబిలిటీని పెంచాలి అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణ ఇక్కడ ధర్మశాల నిమ్స్లో కడుతున్నాము. గతంలో ఉన్న చేదు అనుభవాలని అన్నిటినీ సరిదిద్దుకుంటూ రాబోయే ఇరవై సంవత్సరాలకు, ముప్పై సంవత్సరాలకు ఏ అవసరాలు ఉంటాయి, ఆ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. మేము ఎప్పుడైనా ఈ ప్రభుత్వం అప్పుడు చెప్తాను, మీకు గుర్తుపెట్టుకోండి, a government is a continuous process. People are the owners of the government. మేము ఎప్పుడైనా ప్రజా అభిప్రాయాన్ని గౌరవిస్తాము, మా ఆలోచన పంచుకుంటాము. ఈరోజు కొత్త కాదు, ఉస్మానియా సబ్జుడీస్ ఉంది, కానీ కొత్త హాస్పిటల్ కావాలని ముప్పై ఏళ్ళ వాంఛ, కోరిక, తపన. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి ప పదమూడు మాసాలు అయితే ఒక ఆలోచన కలిగింది, గోషామహల్ ఎందుకు వాడుకోకూడదు, పూర్తిగా కాకుండా కనీసం ఒక అరవై శాతం డెబ్బై శాతం ల్యాండ్ ఎందుకు తీసుకోకూడదు అని ఒక ఆలోచన కలిగింది. కొత్త ఆలోచన కాదు, గత ఆరు ఎనిమిది మాసాల నుంచి ఈ ఆలోచన పేపర్లు కూడా వార్తలు రా. And this not a new decision. ఎవరికి నష్టం కాకుండా మా ప్రయత్నంలో మేము ఉంటాం. మేము అందుకోసం స్కై వాక్ ప్రపోజ్ చేసాం. మీరు అందులో చూసిండొచ్చు మ్యాప్లో స్కై వాక్ ప్రపోజ్ చేసాం. నాలుగు దిక్కుల రోడ్డు, ఎక్కడ ప్రజలకు, పేషెంట్లకు, అంబులెన్స్కు ఇబ్బంది కాకూడదు, కలగకూడదు. ధన్యవాదాలు, thank you.
So ఇది ఆ శిలాఫలకం, ప్రారంభోత్సవానికి సంబంధించిన శిలాఫలకం మనం చూసుకోవచ్చు. క్లియర్గా కూడా new Osmania general hospital at Goshamahal thirty first January twenty twenty five. ఈ ముప్పై ఒకటో తారీఖు అనేది చరిత్ర నిలిచిపోతుంది. చరిత్రలో నిలిచిపోయే రోజు, నా జీవితంలో అతిపెద్ద రోజు అని చెప్పేసి అని health minister damodara rajanarasimha గారు కూడా ఇందాకే మన మీడియాతో చెప్పడం జరిగింది, మన politikosmedia తో. మొత్తంగా కూడా ఇది ఒక అచీవ్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఎన్నో దశాబ్దాల నుంచి దాదాపు ఒక ముప్పై నుంచి నలభై ఏళ్ళ పోరాటం ఇది. అంటే ఆ పాత ఆసుపత్రిలో దాదాపు ఇప్పటికే మూడు వేల మంది పేషెంట్స్ వస్తున్నారు. వాళ్ళకి అక్కడ స్పేస్ సరిపోవట్లేదు, అంత ఇరుకు ఇరుగ్గా ఉంటుంది. మనకు ఒక విశాలమైన ప్లేస్ కావాలి అని చెప్పేసి అంటే ఈ ప్లేస్లో హాస్పిటల్ కడదామంటే కేసులని, కొట్లాట్లని, గొడవలని, లఫడలని ఆ పాత ప్రభుత్వంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ టైంలో జరిగినప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విషయంలో మాత్రం కంకణం కట్టుకొని ఖచ్చితంగా ఇది మనం మన హయాంలోనే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే దీన్ని నిర్మించాలని చెప్పేసి అని తలిచి ఈరోజు ఇక్కడ భూమికి శంకుస్థాపన ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. దాదాపు రాబోయే రెండేళ్లలో ఈ ఆసుపత్రిని మేము నిర్మించి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాము. తెలంగాణ ప్రజలకే కాదు, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఏ ఏరియా ప్రజలకైనా కూడా ఈ చుట్టుపక్కల నైబర్ స్టేట్స్, నైబరింగ్ స్టేట్స్ ఏవైతే ఉంటే వాటి వారందరికీ కూడా ఈ ఉస్మానియా ఆసుపత్రి ద్వారా అత్యాధునిక టెక్నాలజీతో అత్యాధునిక వైద్య సదుపాయాలు పేద మధ్యతరగతి ప్రజలకు మేము అందిస్తామని చెప్పేసి అని ఉస్మానియా ఆసుపత్రి superintendent and health minister Damodara Rajanarasimha కూడా మనతో చెప్పడం జరిగింది. సో మీరు ఫైనల్గా ఇక్కడ చూసుకోవచ్చు శిలాఫలకం ఏదైతే ఈరోజు శంకుస్థాపన జరిగిందో అక్కడ. సో కంప్లీట్గా ఇదంతా కూడా అందరూ కూడా అంటే ఉస్మానియా ఆసుపత్రి కేవలం ప్రజలే, పేద సామాన్య మధ్యతరగతి ప్రజలే కాకుండా ఉస్మానియా ఆసుపత్రి వైద్య బృందం, వైద్యులు, దానిలో పనిచేస్తున్న సిబ్బంది కూడా వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేము ఎన్నో రోజుల నుంచి ఈ కళ మాకు ఒక కళలాగా ఉండిపోయింది. ఆ కళ ఈరోజు సాకారమైనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ వైద్యం అనేది ఖచ్చితంగా ఒక పేద మధ్యతరగతి భారతీయుల సా ప్రాథమిక హక్కు అందరికి కూడా పొందాలి, ఆ హక్కు పొందాలి, ఆ వైద్య సేవలు అందరికీ అందాలి అని చెప్పేసి అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో మేము ఆ చేయలేకపోతున్నాం. మనకు ఒక స్పేషియస్ స్పేస్ కావాలి అని చెప్పేసి అని కూడా వాళ్ళకి ఎప్పటి నుంచో ఉందని వాళ్ళకు ఆ డాక్టర్లు కూడా తెలపడం జరుగుతుంది. మరోవైపు ప్రజలు కూడా కొంచెం ఆ పెద్ద ఎత్తున పెద్ద స్థాయిలో విష వైశాల్యం మంచి విశాలంగా ఉన్నటువంటి ప్లేస్లో ఆసుపత్రి కొంచెం బెడ్స్ బెంచెస్ నిర్మిస్తే బాగుంటుందని చెప్పేసి అని కూడా పేద మధ్యతరగతి ప్రజల నుంచి కూడా ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. సో అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇందాకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చేసి కూడా ఆ మంత్రుల సమక్షంలో, ఎమ్మెల్యేల సమక్షంలో, ఎవరైతే ప్రభుత్వం సంబంధించిన ఈ సిఎస్ అవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్ అవ్వచ్చు, వాళ్ళందరి కూడా సమక్షంలో కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. మొత్తంగా ఈ గోషామహల్లో ఆసుపత్రి ఏర్పాటు నిర్ణయాన్ని ఇటు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యతిరేకించారు. ఎందుకంటే ఆ మీరు హాస్పిటల్ కట్టడం మంచిదే, హాస్పిటల్ నేను కట్టద్దు అనట్లేదు, కానీ గోషామహల్లో కడితే ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ కుంచించుకుపోతే ఆ ప్లేస్ మీరే తీసుకుంటే మిగిలిన గ్రౌండ్ ప్లేస్ ఏముండదు, వేరే ఆ ఏరియాలో కట్టండి అని చెప్పేసి అని కూడా ఆయన రాజాసింగ్ డిమాండ్ చేసిన నేపథ్యంలో మనం ఈ ప్రశ్నను కూడా దామోదర రాజనరసింహని అడిగితే రాజకీయ కారణాలు ఎన్నో ఉంటాయి, ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై కారు. ఏ పని చేసినా ఒక నైంటీ పర్సెంట్ సాటిస్ఫై అయినా టెన్ పర్సెంట్ నిరాశ చెందుతారు. కాబట్టి ఈ ప్రాసెస్లో మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ఆసుపత్రి వస్తే ఈ ఏరియా అభివృద్ధి చెందుద్ది, ఈ ఏరియాలో వ్యాపారాలు పెరుగుతాయి, ఈ ఏరియాలో ఇంకొక ఇంకొక కొన్ని వందల మందికి మనం హెల్త్ సర్వీస్ చే చేసిన వాళ్ళం అవుతాము. మీరు ఆ ఆ పర్స్పెక్టివ్లో ఆలోచించాలి కానీ ఇది నష్టపోతున్నాం అనే కోణంలో కూడా ఆలోచించొద్దని కూడా మంత్రి దామోదర రాజనరసింహ ఇందాకే మనకు మీడియా ముందు స్పష్టంగా తెలపడం జరిగింది. ఏదేమైనా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఇటు సైడ్ బార్డర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో మహారాష్ట్ర అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా ఉస్మానియా ఆసుపత్రి సేవలు కూడా రాబోయే రోజుల్లో మరింత సేవలు దక్కే అవకాశం, సేవలు వాళ్ళు కూడా ప్రజలు పొందే అవకాశం ఉన్నట్టు మాత్రం మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఇది ఒక మంచి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యా వైద్యం అనేది కనీస ప్రాథమిక హక్కు, దేశ ప్రజలకు అందించాల్సిన కనీస హక్కులు. సో ఈ గడిచిన మనం ఇన్ని ఈ డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర పోరాటంలో ఇప్పటికి కూడా చాలా మందికి స్వాతంత్ర డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర భారతంలో చాలామందికి ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో ఈ హక్కులు అందట్లేదు, పూర్తి స్థాయిలో విద్య అందట్లేదు, వైద్యం అందట్లేదు. ఇలాంటి ఆసుపత్రుల నిర్మాణం జరిగి ప్రైవేటీకరణ కాకుండా, ప్రైవేట్ ఆసుపత్రుల నిర్మాణం కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల నిర్మాణం ఎంత జరిగితే సమాజానికి అంత మంచిది. అందులో భాగంగానే మీ politikosmedia ఈరోజు ఉస్మానియా ఆసుపత్రి కొత్త బిల్డింగ్ ఇనాగ్రేషన్ భూమి పూజను పూర్తి స్థాయిలో ఆహ్వానిస్తుంది, హర్షం వ్యక్తం చేస్తుంది. ఇది దీనికి సంబంధించిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రభుత్వానికి సంబంధించవచ్చు, లేకపోతే వార్తకు సంబంధించిన అవ్వచ్చు, ఏ అప్డేట్స్ కోసమైనా కూడా మీరు ఫాలో అవుతుండండి మీ politikosmedia.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.